తెలంగాణ BJP అధ్యక్షులు రామచంద్ర రావు భద్రకాళి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. భద్రకాళి ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులు చూసి ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా అమ్మవారిని దర్శించుకున్నారని రామచంద్ర రావు తెలిపారు.
అన్న అనిల్ అన్న కొంచెం దూరం పెట్టు. అన్న ఒక్కసారి, అన్న ఒక్కసారి.
కప్పేటప్పుడు చూడు మొత్తం చేంజ్ అవుతుంది మళ్ళా.
ఒకసారి ఇక్కడ కాజీపేట్ కోచ్ ఫ్యాక్టరీ ఉద్ఘాటన రావడం జరిగింది. దాని తర్వాత పార్టీ కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా వరంగల్కు రావడం జరిగింది. ఈరోజు భద్రకాళి దేవాలయంలో ఆ అమ్మవారిని దర్శించి ఆ కార్యక్రమాలకి ఇక్కడి నుంచి ఆ దేవి ఆశీర్వాదం తీసుకొని వెళ్దామని వచ్చాను. భద్రకాళి యొక్క దయ మన తెలంగాణ ప్రజలపైన, వరంగల్ ప్రజలపైన, మనందరిపైన ఉండాలి, అందరూ సస్యశ్యామలంగా ఉండాలి అని చెప్పేసి మరి ఈరోజు చాలా సంతోషం అనిపిస్తుంది. భద్రకాళి ఒక దేవాలయంలో అనేకమైనటువంటి వసతులు, అదేవిధంగా ఫెసిలిటీస్ చాలా పెరిగిన విషయాన్ని ఇప్పుడే ప్రధానాచార్యగా చెప్తా ఉన్నారు. చాలా వరకు ఇక్కడ పనులు జరిగినాయి, మంచి పనులు జరిగినాయి.
అయితే దేవాలయాలు మనము ఇక్కడ వస్తే భక్తి భావం కలిగించేటటువంటి ఒక వాతావరణం ఉన్నది. గతంలో కూడా పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది వచ్చున్నారు. మోదీ గారు వచ్చారు ముఖ్యంగా. కాబట్టి మోదీ గారు వచ్చినటువంటి ఒక దేవాలయం ఇది. మరి మోదీ గారు కూడా దేశ ఒక ప్రజల శ్రేయ కోరే వ్యక్తి. కాబట్టి ఆ భగవంతుడు కూడా అందరికీ, ఆ భద్రకాళి దేవత అందరికీ మన అనుగ్రహం ఉండాలని చెప్పేసి కూడా, తెలంగాణ ప్రజలు ఉండాలని చెప్పేసి కూడా ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తాను.